హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Krishna's World 18. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను వన్ మంత్ నుంచి. ఇంక నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి, ఫాలో అవ్వండి తప్పకుండా. ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, కొత్త సంవత్సరంలో నేను ఒక మనీ సేవింగ్ కోసం అనేది ఒక టిప్ చెప్పాలని అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను మనీ సేవింగ్ గురించి వీడియో అనేది అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. డైలీ మనం దేనికో దానికే అని చెప్పేసి మనీ అనేది తీస్తూ ఖర్చు చేస్తూ ఉంటాం కదా, మిగిలిన చిల్లరతో కూడా మనం ఎలా సేవ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ప్రతి నెల ఈ చిల్లరతోనే ఒక 500 రూపీస్ వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. సో రేపే న్యూ ఇయర్ కదా, రేపటి నుంచి స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. జనవరి 1 మనం 1వ తేదీ నుంచి ఇలా స్టార్ట్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ప్రతి నెల 1వ తేదీలో రూపాయితో స్టార్ట్ చేయండి. మన దగ్గర రూపాయి ఉంటే ఆ రూపాయిని తీసుకొని ఆ కిడ్డీ బ్యాంక్లో వేసేసేయటం. సో సెకండ్ డే అంటే 2 రూపీస్ అనేది వేయాలి. అలా కంటిన్యూస్గా ఎన్ని డేస్ ఉంటే అన్ని రూపీస్ అనేది ఆ కిడ్డీ బ్యాంక్లో మనం వేయాలండి. సో 31 డేస్ కాబట్టి జనవరిలో 31 రూపీస్ అనేది కిడ్డీ బ్యాంక్లో వేయాలి. సో టోటల్ వచ్చి ఎంత అమౌంట్ అవుతుందంటే 496 రూపీస్. ఇలా సరదాగా కూడా ఉంటుందండి. ఇలా కిడ్డీ బ్యాంక్లో రోజుకొక ఇంత అమౌంట్ వేయటం, ఈరోజు ఏ డేట్ అయితే అంత అమౌంట్ వేయటం అనేది మనం కనుక పిల్లల చేత ఇలా చేయించాము అంటే ఫ్యూచర్లో వాళ్ళకి సేవింగ్ గురించి కూడా బాగా తెలుస్తుంది. సో ఇయర్లో జనవరిలో మనం 490 రూపీస్ సేవ్ చేసాం కదా, అదే ఫిబ్రవరిలో అయితే, అంటే ఇది లీప్ ఇయర్ కాబట్టి 435 రూపీస్ అనేది సేవ్ చేసుకుంటాం, ఎందుకంటే 29 డేస్ ఉంటాయి కాబట్టి. మార్చ్లో 496, ఏప్రిల్లో 465 రూపీస్, మేలో 496. సో ఇలా కంటిన్యూస్గా మనం మనీ అనేది సేవ్ చేసుకుంటూ ఉండొచ్చు. టోటల్ వచ్చి 5767 రూపీస్ ఇయర్ మొత్తం సేవ్ చేస్తున్నా అనమాట. అది మిగిలిపోయిన చిల్లరతో అనమాట. ఇది చాలా చాలా బాగుంటుందండి, అందరూ కూడా ట్రై చేయండి. సో 5 ఇయర్స్లో మనం 1 ఇయర్లో 5767 రూపీస్ సేవ్ చేసాం కదా, అదే 5 ఇయర్స్లో వచ్చి ఎంత సేవ్ చేస్తామనేది ఈ వీడియోలో చూడండి. 2025లో 5738 రూపీస్ అనమాట, ఎందుకంటే అది లీప్ ఇయర్ కాదు కాబట్టి.
సో 2026లో కూడా సేమ్ అమౌంట్, 2027లో కూడా సేమ్ అమౌంట్. మళ్ళీ 2028లో లీప్ ఇయర్ కాబట్టి 5,767 రూపీస్. టోటల్ వచ్చి 28,848 రూపీస్ సేవ్ చేసాం అనమాట 5 ఇయర్స్. సో ఇంకెందుకండి, మీరైనా కానీ మీ పిల్లల చేత కానీ ఈ టిప్ ఫాలో అయ్యి మనీ అనేది సేవ్ చేసుకోండి. రేపు న్యూ ఇయర్ కాబట్టి స్టార్ట్ చేసేయండి. So once again happy new year to everybody. అందరూ కూడా హెల్తీగా చాలా చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సో ఇలాగే వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.